ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా గీతా భవనంలో గత పద్దెనిమిది రోజులుగా గురువు భాస్కర్ శర్మ నిర్వహించిన అష్టాదశ పురాణం నేటితో ముగిసింది. ఈ రోజున ఉదయం కళ్యాణోత్సవం నిర్వహించి ఉద్వాసన జరిపారు. ఈ కార్యక్రమం అనంతరం విచ్చేసినటువంటి భక్తులకు తీర్థ ప్రసాదం మరియు అన్నప్రసాద వితరణ చేశారు. పద్దెనిమిది రోజుల పాటు జరిగిన కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
చేసుకున్న వారు పై అంతస్తుకు వెళ్ళి నిత్య ప్రసాదంగా భోజనాన్ని స్వీకరించవలసిందిగా ప్రార్థన.
గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేరా నీ సేవకు. శివ శివ శంకర భగవ శంకర శంభో హర నమో నమో. శివ శివ శంకర భగవ శంకర. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం దేవాయ ధీమహి మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో రుద్ర ప్రచోదయాత్. తన్నో దుర్గి ప్రచోదయాత్. తన్నో దంతి ప్రచోదయాత్.
ఈశాన సర్వ విద్యానాం సర్వభూతానాం బ్రహ్మాది ప్రతి బ్రహ్మాది ప్రతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివ.
ఈశ్వర సర్వభూత బ్రహ్మా శివో శివోపాంజలి
అమ్మ అందరూ కూర్చోవాలి, పూజ మీద ఉన్నవాళ్ళు కూర్చో.
ఆరోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాంతే పుష్పాన్ని సమర్పయామి. పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమోతిరాత్మమహాప్నోతి సర్వస్యాప్తి సర్వసరిత్తి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి దేవస్య దేవ్యా శాంతమోతు సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
లోకా సమస్తా సుఖినో భవంతు. హర
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా మహాదేవ హర.
సార్ ఇది చూడండి sir, Srinivas sir, Srinivas sir ఉంటాడు.
అమ్మా జరు ఏ ఈటీవీ.
తదేవ లగ్నో సుదినం తదేవ సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
జై శ్రీమన్నారాయణ. మొట్టమొదట జగిత్యాలలో అష్టాదశ పురాణాలది అష్టాదశ పురాణాలు రోజు రోజుకొక పురాణం చొప్పున బా గురువరి గురువర్యులైన భాస్కర శర్మ గారు ఒక్కొక్క ఒక్కొక్క పురాణాన్ని ఒక్కొక్క విధంగా చెప్పుతూ దాన్ని మా మా మైండ్లోకి మొత్తము అర్థమయ్యేటట్టు చేసి మానవునికి చివరికి ఏమి కావాలి, ఏది కోరకుండా మోక్షాన్నే కోరుకొని దాన్ని సాధించడానికి మనం సాధన చేయాలి. అది సాధన చేయడానికి ఒకటే పరమార్థం, పరబ్రహ్మను పట్టుకుంటేనే మనము మోక్షాన్ని పొందుతాము. మనం ఎటో ఆలోచించకుండా మన మన మనస్సును పరబ్రహ్మకు అర్పించి మనం మోక్షంకి వెళ్ళాలని తను చెప్పిన దానిని మనం పాటి మేము పాటించాలని ఒకటే కోరారు. మేము అది తప్పకుండా చేస్తాము. ఈ ఈ ఇంత మంచి ప్రవచనము ఇప్పుడు చాలా చాలా మాకు అర్థమయ్యి మేము ఏం చేయాలో కూడా మాకు చెప్పి, ఏ క్వశ్చన్ అడిగినా దానికి అర్థం చెప్పి మా అందరికీ చక్కగా అర్థం చేశారు. మేము ఎన్ని ఎన్ని నాళ్ళైనా తనను మర్చిపోకుండా, మనం జన్మ జన్మలకు మర్చిపోకుండా మాకు అన్ని అర్థమయ్యేటట్టు చేశారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈ పద్దెనిమిది పురాణాలకు మూల కారణమైన గంపరజని, నార్లరజని, పాత రాధా అక్కల వాళ్ళ ముగ్గురికి కృతజ్ఞత వందనములు. మనకు చెప్పినటువంటి భాస్కర శర్మ గారికి అసలు మనం ఎన్ని ప్రణామాలు చేసుకున్నా తక్కువనే. అసలు ఎంత బాగా చెప్పిండ్రంటే మనం అందులో లీనమైపోయి నైమిషారణ్యంలో ఎలా వింటున్నామో అలా మొత్తం మోక్షం రావాలంటే మనకు అదొక్క పురాణం ఇంటే చాలు. ఆయన చెప్పింది ప్రతి మాట మనకు ఒక పరమాత్మ వచ్చి మన దగ్గర కూర్చొని ఎలా చెప్తున్నారో అలా చెప్తున్నారు. అసలు అట్లాంటి అనుభూతి మనకు కలిగి మనం మోక్షంనకు పొందాలని అందరము కోరుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అమ్మా జర ఈటీవీ.
మాంగళ్య ధారణ కార్యక్రమం.
సార్ ఇది చూడండి sir, Srinivas sir, Srinivas sir.
ఉంటానాడు. అమ్మా జర ఏ ఈటీవీ.
శ్రీమాత్రే నమః. గురుభ్యో నమః. బుర్ర భాస్కర్ శర్మ గారు పద్దెనిమిది రోజులు అంటే ఏకదాటిగా మార్నింగ్ నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు, ఎక్కడ కూడా తను కనీసం ఒక చిన్న నీటి బొట్టును కూడా తాగకుండా ఏకదాటిగా రోజుకు ఎనిమిది గంటలు, ఇంకా కావాలంటే తొమ్మిది గంటలు కూడా చెప్పిండ్రు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పురాణాన్ని ఒక్కొక్క అక్షరం అంటే ఒక్కొక్క పదము ఒక్కొక్క వాక్యంతో సహా మాకు అందించడం జరిగింది. ఇట్లాంటి ప్రవచనాన్ని మేము ఇంతవరకు కూడా ఎక్కడ వినలేదు, ఎవరి ద్వారా కూడా తెలుసుకోలేదు. అష్టాదశ పురాణాలు అనేది మన కరీంనగర్ కాదు, మన ఏపీలోనే ఫస్ట్గా చేపించుకోవడం జరిగింది, చెప్పడం జరిగింది. మేము విన్నది ఒక నైమిషారణ్యంలో అష్టాదశ పురాణాలు చెప్తున్నారు. వారే పెట్టి వారే అందరినీ పిలిచి వారికి పద్దెనిమిది రోజులు భోజనం పెట్టి అక్కడ చెప్పిండ్రు అని తెలిసింది. దాని తర్వాత ఇక్కడ నార్ల రజని, గంప గంప రజని గారు, నార్ల రజని గారు, పాతదేవి ముగ్గురం మేము అనుకొని నిర్వహించడం జరిగింది. ఈ పద్దెనిమిది రోజులు మాకు ఇంతమంది అంటే ఒక పద్దెనిమిది మందిని మేము జమ చేసుకున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పురాణాన్ని చెప్పించుకున్నాము. వీరు ఈ పద్దెనిమిది మంది కూడా మాకు చాలా సహకరించిండ్రు. అట్లనే మా తరఫున ఎలాంటి ఏమన్నా తప్పులు కానీ దోషాలు కానీ ఏమన్నా చేసినట్టుంటే వారికి వారికి నేను క్షమాపణ చెప్తున్నాను. అట్లే కాకుండా ఒక్కొక్క రోజు దా దాదాపు ఐదు ఆరు వందల మంది రావడం జరిగింది. ఈరోజు అయిపోయిందా అంటే మాకు కళ్ళ నుండి వెంబడి నుండి నీరు వస్తున్నాయి. పద్దెనిమిది రోజులు పద్దెనిమిది గడియల్లాగా గడిచిపోయింది. ఇంకా ఏమన్నా చెప్పాలంటే కూడా నాకు నోట్ల నుండి మాటలు రావట్లేదు. చాలా ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. మేము జగిత్యాల నగరంలో అష్టాదశ పురాణాలను బుర్రా భాస్కర శర్మ గారితో చెప్పించుకున్నాము. ఈ పురాణము ఎలా ఉందంటే అమృత ధార వలె ఉంది. ఈ పురాణంలో మేమందరము మమేకమై, అలాగే నార్ల రజని, గంప రజని, పాతరాధ దా వారితో పాటు పద్దెనిమిది మంది శక్తిపీఠాల్లాగా కలిసి మేము ఈ పురాణాన్ని నిర్వహించుకున్నందుకు మేము ఎంతో ధన్యులము. ఈ పురాణం యొక్క విశిష్టత ఏంటంటే తత్వము. తత్వము అనగా మనం మోక్షాన్ని పొందుట ఎట్లు అనేది భాస్కర శర్మ గారు మా అందరికి కూడా చాలా చాలా బాగా వివరించి కళ్య శివ కళ్యాణము, పార్వతీ పరమేశ్వర్ల దీవెనలు కూడా మాకు ఇచ్చి ప్రోగ్రాం అంతటిని కూడా మంచిగా దీవించి అమృత ధార వల్ల ప్రసరించినారు. అందుకోసమే వారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. మేమందరం కూడా చాలా చాలా ధన్యులము. ఇలాంటి కార్యక్రమాలు మేమందరము కలిసి ఇంకా ఎన్నెన్నో చేయాలని సంకల్పించుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఈ అవకాశము ఏషియన్ ఛానల్ వాళ్ళు మా అందరికీ కల్పించి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసినందుకు మేము వారికి కృతజ్ఞతాభివందనములు.